కథ అమ్మన్ని ఊళ్ళో పీర్ల పండుగ. రచయిత్రి నంద్యాల సుధామణి గారు. స్వరం నాగ మౌనిక. సంచిక.comలో ప్రచురితమైన ఈ కథ మీకోసం. మా ఊళ్ళో పీర్ల పండుగ వచ్చిందంటే మా పిల్లల గుంపు ఆనందం పట్టలేం. ఆ వారం 10 రోజులు పీర్ల చావీళ్ల దగ్గరే మా సాయంత్రాలు గడిచేవి. బడికెళ్ళి రావడం, ఏదో కాస్త తినేసి కాఫీ తాగేసి అందరం కలిసి అక్కడికెళ్ళి ఆడుకోవడం, లౌడ్ స్పీకర్లో పాటలు వినడం, గుండం చుట్టూ తిరగడం, అక్కడ జరిగే ప్రతి విషయాన్ని గమనించడం, పొద్దుపోయే సమయానికి ఇంటికి రావడం, ఇట్లా సాయంత్రాలు క్షణాల మాదిరి గడిచిపోయేవి. పీర్ల చావడి ముందున్న సమాధులపైకెక్కడం, వాటిపై కూర్చోవడం, వాటిపైన పడుకోవడం, వాటి చాటును దాక్కుని దాగుడు మూతలాట్లాడటం వంటి మహా అల్లరి చేసేవాళ్ళం. పాపం అక్కడి వాళ్ళు మమ్మల్ని వారిస్తూనే ఉండేవాళ్ళు. పాపా, సమాధులు తొక్కకూడదమ్మా అంటూ. మేం వింటే కదా, సమాధులంటే అసలు భయమే లేదు. ఇంట్లో అమ్మ వాళ్ళకు తెలియదు కదా పీర్ల సావిడి దగ్గర సమాధులుంటాయని. లేకుంటే అస్సలు ఊరుకునేది కాదు మా అమ్మ. అయినా కొన్ని విషయాలు అమ్మ వాళ్ళకు తెలియకపోవడమే మంచిది. ఆ అమ్మ ఎప్పుడైనా ఊరికి పోయేటప్పుడే బయటకు వస్తుంది. లేదా సంవత్సరానికోసారి ధనుర్మాసంలో రంగనాథ స్వామి గుడిలో జరిగే పూజల సమయంలో ఓ రోజు గుడికి వెళ్ళేటందుకు బయటకు వస్తుంది. లేదంటే ఎవరింటికైనా పేరంటానికి పోవాలంటే బయటకు వస్తుంది. అంతే. ఆమెకు ఇల్లే వైకుంఠం, గడపే కైలాసం. కాబట్టి ఇలాంటి వివరాలు అమ్మకు తెలియవు. కాసేపు బయట ఆడుకుని చావిడి లోపలికి వెళ్లి పీర్లను చూసేవాళ్లం. పీర్ల చుట్టూ కట్టిన రంగురంగుల వస్త్రాలను చూస్తూ మురిసిపోయేవాళ్లం. మేం వచ్చినామని అయ్యగారి పిల్లలు వచ్చినారు, చక్కెర చదివించండి పీర్లకు అని వారిలోనే ఒక పెద్దాయన చెప్పేవాడు ఇంకొక ఆయనకు. ఏవో తురక మంత్రాలు చదివి వాళ్ల దగ్గరున్న చక్కెరనే పీరుకు మా పేరు మీద చదివించి ఆ చక్కెరను ఒక ప్రసాదంగా ఇచ్చేవారు. లేదంటే అప్పుడప్పుడు అమ్మ ఒక పెద్ద బెల్లంగడ్డ పేపర్ల చుట్టి ఇచ్చేది పీర్లకు చదివించడానికి. వాళ్ళు ప్రసాదంగా ఇచ్చిన చక్కెరో బెల్లం ముక్కో తినేసి మళ్ళీ ఆటలు మొదలు. అక్కడ ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలో పీర్ల గుండమని ఒక వెడల్పాటి ఎక్కువ లోతులేని గుంత తవ్వేవారు. ఆ గుండంలో ఆ పీర్ల పండగ రోజుల్లో చివరి రోజు పెద్ద పెద్ద నిప్పులు రాజేసేవారు. అది చూసినాను గాని నిప్పుల్లో మనుషులు నడవడం చూడలేదు. ఆ దృశ్యాన్ని చూడాలని నా మనసు ఉరకలు వేసేది. కాని ఆ తంతు ఎప్పుడో అర్ధరాత్రిపూట జరుగుతుందట. అందుకే చూడటం కుదరలేదు. ఇంకా నిప్పులు రాజేయని ఆ గుండం చుట్టూ పరుగులు పెట్టడం, ఒక్కొక్కసారి అందులోకి పడిపోవడం, మళ్ళీ లేచి ఆడుకోవడం, అదేమి ఆనందమో మా పిల్ల జాతికి నాకు ఇప్పటికీ అర్థం కాదు.
మా ఇంటి దగ్గర శివాలయం పక్కనున్న పీర్ల చావిడి పేరు పెద్ద బారేమాం. దాన్ని నడిపే ముల్లా దాదే ఖాన్ మా ఇంటి దగ్గరే ఉంటారు. ఆ పీరును చావిడిలోకి తెచ్చే ముందు ఆ ముల్లా వాళ్ళింట్లో అలంకరించేవారు. ఇంటి ముందు పెద్ద పల్లకీ లాంటి పెట్టెను తయారు చేసి దాన్ని పూలతో అలంకరించి దానిలో పీర్లను పెట్టి ఊరేగింపుగా తీసుకెళ్లేవాళ్లు. అక్కడంతా మా పిల్లల సందడే. ఆ సందట్లో ముల్లా వాళ్ళ ఇల్లంతా కలిగి తిరిగేదాన్ని. హబీమూన్తో కబుర్లే కబుర్లు. ఈ ముల్లా వాళ్ళు పేదవాళ్ళు. అందుకే వాళ్ళ పీర్ల అలంకరణ చాలా సాదాసీదాగా ఉండేది. చిన్న బారేమాం పీరును నిర్వహించే హస్మియ్య ఇతరులు కాస్త కలవాళ్ళు కాబట్టి చిన్న బారేమాం చావిడి మంచి తలుకు బెలుగులతో ఉండేది. అక్కడికి వెళ్లి అక్కడ కూడా ఆడుకునేవాళ్ళం. రంగురంగుల దీపాలను చూస్తూ మైమర్చిపోయేవాళ్ళం. కొందరు పులివేషాలు వేసేవాళ్ళు. పులుల్లా వాళ్ళు ఆడుతుంటే వాళ్ళ నడుములకు తాళ్లు కట్టి వాళ్ళ ఆట శృతి మించకుండా ఒక్కొక్కరి వెనుక ఒక్కొక్కరు వెనుక వైపు నుంచి పట్టుకుని అదుపు చేసేవారు. ఒళ్ళు మర్చిపోయి నిజంగా పులులను చూసినట్టే ఫీల్ అయ్యేవాళ్ళం. హిందీ సినిమా పాటలను మేము పీర్ల పండగలోనే వినేవాళ్ళం. ఎప్పుడూ కొన్ని పాటలే పెట్టేవారు. బహరోం ఫూల్ బరసావో మేరా మెహబూబ్ ఆయా హై అనే పాట అయితే అరిగిపోయే వరకు పెట్టేవారు. అది అరిగిపోయి ఆయా హై ఆయా హై ఆయా హై అంటూ కీసర బాసరమంటూ శబ్దాలు చేస్తూ ఆగిపోతే అందరం పగలబడి నవ్వులు. ఇంకేవో ఖవ్వాలి పాటలో ఏవో పెట్టేవారు. మాకేమీ అర్థమయ్యేది కాదు. కొన్ని తెలుగు సినిమా పాటలు కూడా పెట్టేవారు. వాటిని శ్రద్ధగా వినేవాళ్ళం. తల్లి పీరును చూడాలంటే సంతపేట దాటి చాలా దూరం పోవాలి. అక్కడ తలుకులు బెలుకులు ఏమీ ఉండవు పాపం. అందుకే ఎప్పుడైనా వెళ్ళేవాళ్ళం. మేం పోయి చూడకపోతే తల్లి పీరు ఏమనుకుంటుందో ఏమోనన్నట్టు దీనంగా ఉన్న తల్లి పీరును చూసి జాలి పడేవాళ్ళం. తల్లి పీరును నిలిపేవాళ్ళు చాలా పేదవాళ్ళు. చివరి రోజు పక్క ఊర్ల నుంచి కూడా పీర్లు ఊరేగింపుతో వచ్చేవి. 4-5 పీర్లు పెద్ద పెద్ద కర్రలకు అమర్చబడి వాటికి చుట్టూ రంగురంగుల వస్త్రాలు అలంకృతమై ఉండేవి. అప్పట్లో పీర్ల పండగ మా ఊరి రెడ్డిగార్ల ఆధ్వర్యంలోనే జరిగేది. చాలా మంది పీర్లకు మొక్కుబళ్ళు మొక్కుకుని వస్త్రాలు, నగలు, డబ్బులు, చదివింపులు సమర్పించుకునేవారు. అంతెందుకు, మా ఇంట్లో ఉన్న వంటాయన కిష్టయ్య పెద్ద బారేమాం పీరుకు జుంకీలు చేయించినాడు. హిందువుల్లో ఈ పీర్లకు మొక్కేవాళ్ళు హుస్సేన్ రెడ్డి, పీరారెడ్డి, దస్తగిర్ రెడ్డి, హుస్సేనమ్మ, హుస్సేనప్ప, దస్తగిరమ్మ లాంటి పేర్లు పెట్టుకునేవారు.
నిజంగా హిందువులు నడుం కట్టి ధనం సర్ది నిర్వహించకపోతే అప్పట్లో ముస్లింలు అంతటి ఉత్సవాలు చెయ్యగలిగేవారు కాదు. ప్రధాన వీధి అయిన సంతపేట, కోమట్ల వీధి, ఆ పైనుంచి మా ఊరి సెంటరు 5 ల్యాంపుల వరకు పీర్ల ఊరేగింపు సాగేది. మేమంతా కోమట్ల ఇళ్ల పైకెక్కి కూర్చుని చూసేవాళ్లం. పీర్లపైన లేవడాలు చల్లేవారు. అవి కొనుక్కోవడానికి అమ్మ చిల్లరిచ్చేది. రేవడే అనే మరాఠీ పదం నుంచి వచ్చింది. ఆ ప్రాంతమంతా రాయల కాలం తర్వాత మరాఠీ పేష్వాల ఏలుబడిలో ఉండేది. మరాఠీ రాజ్యం దక్షిణాదిన జింజి వరకు వ్యాపించి ఉండేది. అందులో భాగంగా ఈ ప్రాంతం కూడా ఉండేదనుకుంటా. అందుకని కొన్ని మరాఠీ పదాలు, ఆచారాలు వాడుకలో ఉండేవి. రంగరాజులనే మరాఠీ వాళ్ళు కూడా మా ప్రాంతాల్లో ఉన్నారు. లేవడాలను ఆంధ్ర భాషలో అయితే జీళ్ళు అంటారు. పేపర్ పొట్లంలో ఉన్న ఆ తీయని తినుబండారాన్ని అన్యాయంగా పీరు మీద చల్లే పేరుతో నేల మీద పడేయడానికి మనసొప్పేది కాదు. మనమే తిందాంలేవే, ఏమీ కాదు, అమ్మ వాళ్ళకు తెలుస్తుందో ఏమన్నానా, ఇంత మంచి వస్తువును నేల మీద పడేయడం ఎందుకు అనేది సావిత్రి. ఆ మాట కోసమే నేను ఎదురు చూస్తుండేదాన్ని. ఆ పీర్లను చూస్తూ శుభ్రంగా ఆ లేవడాలు తినేసేవాళ్ళం స్నేహితులందరం పంచుకొని. పీర్లు వెళ్లిపోయినాక మెల్లిగా మిద్దె దిగి ఇంటి దారి పట్టేవాళ్ళం. దారిలో రంగురంగుల పేపర్ల చుట్టి తయారు చేసిన కళ్ళద్దాలు కొనుక్కునేవాళ్ళం. అప్పుడు ఎక్కడలేని స్టైల్ వచ్చేది మాకు. మమ్మల్ని మేము సినిమా హీరోయిన్లలాగా భావించుకునేవాళ్ళం. రంగు పేపర్లతో తయారు చేసిన చిన్న పూలగుత్తి జడలో పెట్టుకునేది, అది కొనుక్కునేవాళ్ళం. ఆ రంగుటద్దాలు పెట్టుకుని ఆ గులాబీ ఎరుపు రంగు కాగితాల పూలగుత్తి పైన చెంకీలు చల్లినది జడలో పెట్టుకుంటే మాకు ఇంద్రధనుస్సు పైకెక్కి విహరించినంత ఆనందంగా ఉండేది. ఏదో జీవితంలో పొంది తీరవలసిన ఆనందాన్ని పొందామన్న తృప్తితో ఇంటి దారి పట్టేవాళ్ళం. ఆ తర్వాత కొన్నేళ్లకు నేను హై స్కూల్కి వచ్చాక కర్నూలు నుంచి నజ్మా టీచర్ అనే ఆవిడ మా ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చింది. ఆవిడ పీర్ల పండగ నిజానికి పండగ కాదని, కొందరు ముస్లిం మహనీయులు శత్రువుల చేత హతమార్చబడ్డ సందర్భంగా వారిని స్మరించుకుంటూ ఆచరించే సంతాప దినాలని, ఇలా ఉత్సవాలు చేయకూడదని, అది తప్పని చెప్పింది. మరి మన దేశంలో చాలా చోట్ల అలా ఊరేగింపులు ఎందుకు చేసేవారో మరి. మన హిందువులకు ఏ సందర్భానైనా ఆర్భాటంగా ఉత్సవంలో చేసుకునే అలవాటు కదా, అదే అక్కడి ముస్లింలకు అలవాటైందేమో. పీర్ల పండగ అయిన తర్వాత పీర్లను ఏటి వరకు తీసుకుపోయి వస్తారట. అప్పుడు గుండెలు బాదుకుంటూ ఏడుస్తారట. అయితే వినడమే కాని నేనెప్పుడూ ఆ దృశ్యాన్ని చూడలేదు. నాకు అప్పటికి చాలా రోజుల నుంచే అగ్నిగుండంలోకి నిజంగానే నడుచుకుంటూ పోతారా, అది ఏదైనా మోసమేమో, కాళ్లకు ఏదైనా పసరు రాసుకుంటారేమోననే అనుమానం బాధిస్తూ ఉండేది. ఆ సంవత్సరం ఎట్లాగైనా దాన్ని ప్రత్యక్షంగా చూసి సందేహ నివృత్తి చేసుకొని దృఢ నిశ్చయం చేసుకున్నాను. హస్మియా కూతురు గౌస్ బీబీ నాకు బాగా పరిచయం. నిజానికి నాకు ఆ చుట్టుపక్కల వీధుల్లో చాలా మంది పరిచయమే. అందుకే అమ్మ నన్ను పెత్తనాల పేరందేవి అని పిలుస్తుంది. గౌస్ బీబీ నాకంటే చాలా పెద్దది. వాళ్ళింటి పెరట్లో పాడుబడిన కాంపౌండ్ గోడ ఎక్కి కూర్చుంటే ఆ పీర్ల గుండం పక్కనే కనిపిస్తుంది. అది నాకెట్లా తెలుసు అని అడిగారనుకోండి, నేను ఇంతకు ముందే చెప్పాను కదా, ఆ చుట్టుపక్కల వీధుల్లో నేను దూరని ఇల్లు లేదని, నా చాంద్రాయణంలో నేను పరిచయం చేసుకుని వాళ్ళు లేరని. అందుకే ఆమెనడిగి అన్ని వివరాలు తెలుసుకున్నాను. రోజు రాత్రి వాళ్ళంతా ఆ గోడ మీదకెక్కి కూర్చుని మనుషుల పీర్ల గుండంలో నడవడాన్ని చూస్తామని చెప్పింది గౌస్ బీబీ. నేను రాత్రి వస్తే నాకు చూపిస్తావా పీర్ల గుండంలో మనుషులు నడవడం అని అడిగినాను. సరేనన్నది. వాళ్ళమ్మ కూడా ఒప్పుకుంది. మా అమ్మకు విషయం చెప్పి ఒక్కసారి పీర్ల గుండంలో మనుషులు నడవడం చూస్తానని చెప్పాను. బతిమాలుకున్నాను. మా అమ్మ ఏ కలనుందో కష్టం మీద సరేనన్నది. గౌస్ బీబీ ఇల్లు మా సందుకు ఇంకో చివర్లో రోడ్డుకు దగ్గరగా ఉంటుంది. గౌస్ బీబీ రాత్రి నన్ను ఇంటి దగ్గర దింపుతుందని చెప్పాను. గౌస్ బీబీ మా ఇంట్లోని బోరింగ్లో నీళ్లు కొట్టుకోవడానికి వచ్చినప్పుడు ఆమెను అమ్మతో మాట్లాడించాను. నా రక్షణ బాధ్యతను తను చూసుకుంటానని బీబీ గట్టి మాటిచ్చాక, మరెప్పుడు ఇలాంటి కోరికలు కోరనని ప్రమాణపూర్వకంగా చెప్పాక ఎంతో అయిష్టంగా ఒప్పుకుంది అమ్మ. నా ఆనందానికి అవధులు లేవు. రాత్రి 9 గంటలకల్లా బీబీ ఇంట్లో ఉన్నాను. నేను తను చాలాసేపు గోడ మీద కూర్చుని కథలు కబుర్లు చెప్పుకున్నాము. గుండెల్లో నిప్పులు కణకణమంటున్నాయి. ఆ వేడికి చెమటలు పోస్తున్నాయి. అందరూ గుండం చుట్టూ తిరిగిపోతున్నారు. కానీ పీరు ఎంతసేపటికి రాలేదు. తప్పెట్లు తాళాలు మోగుతున్నాయి. రోజు 9 గంటలకల్లా నిద్రపోయే నాకు ఆ రోజు కళ్ళల్లోకి నిద్ర వస్తే ఒట్టు. ఏదో గొప్ప సత్యం నా కళ్ళ ముందు ఆవిష్కృతం కాబోతున్నదన్న ఆనందం నన్ను ఊపేస్తున్నది. కోరుకున్నది సాధించడంలో అంత సంతోషం ఉంటుంది కాబోలు. ఏదో ఒక గొప్ప సత్యం నా కళ్ళ ముందు ఆవిష్కృతం కాబోతున్న ఆనందం నన్ను ఊపేస్తున్నది. కోరుకున్నది సాధించడంలో అంత సంతోషం ఉంటుంది కాబోలు. చివరికి అర్ధరాత్రి దాటాక తప్పెట్లు తాళాలతో పెద్ద బారేమాం పీరుగుండం దగ్గరికి వచ్చి నిలుచుకుంది. పిల్ల పెద్ద అందరూ ఒకరి తర్వాత మరొకరు గుండంలోకి దిగి ఈ కొస నుంచి ఆ కొసకు వేగంగా పరుగులు తీశారు. వాళ్ళకేమీ కావడం లేదు. నా వయసున్న మగపిల్లలు కూడా దిగి పైకి వచ్చారు, ఏమీ కాలకుండానే. నేను కళ్ళప్పగించి చూశాను. మంత్రముగ్ధురాలనైపోయాను. నా లక్ష్యం ఒకటి నెరవేరింది. నేను ఒక విశేషమైన సందర్భానికి సాక్షిగా నిలిచాను. ఒక అపురూపమైన దృశ్యాన్ని నా కళ్ళతో చూసినాను. కాని ఆనందంతో పాటు ఎన్నో సందేహాలు పుట్టగొడుగుల్లా మొలిచినాయి.
పెద్దమ్మ కుంపట్లో నుంచి కింద పడిన నిప్పులను చేత్తో అమాంతంగా తీసి తిరిగి కుంపట్లోకి పడేస్తుంది కదా, అప్పుడు పీరు ఏమీ ఉండదు కదా. పెద్దమ్మకు చేతులు ఎందుకు కాలువు? అమ్మ వేడివేడి అన్నం గిన్నెను సులువుగా చేత్తో పట్టుకుంటుంది కదా. మా పనమ్మాయి వెంకటమ్మ మసిలిపోయే కాఫీని క్షణాల్లో తాగిస్తుందే, వాళ్ళకేమీ కాలదెందుకు అని ఆలోచిస్తూ కూర్చున్నాను. ఇంతలో పీరు చావడిలోకి వెళ్ళిపోయింది. నేను గౌస్ బీబీ ఇంట్లో నుంచి బయటకు వచ్చినాను. తను నాకు ఇంటి వరకు తోడు వస్తానని మాట ఇచ్చిందల్లా, నేనిక్కడే నిల్చుకుంటాను, నువ్వు పరిగెత్తుకుంటూ పో, భయమేం లేదులే అని ప్లేటు మార్చింది. ఎంత అడిగినా నేను మళ్ళీ ఒక్కదానే రావాలి కదా అని మొండికేసింది. అప్పుడు నిజంగా భయం అంటే ఏమిటో అర్థమైంది. పిచ్చి వెరపు కలిగింది. కాని తప్పదు కదా. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అని మనసులో అనుకుంటూ నిశ్శబ్దంగా చీకటిగా నిర్మానుష్యంగా ఉన్న ఆ వీధిలో భయంతో పరుగులు పెడుతూ నేను ఇల్లు చేరాను. తలుపు జేరవేసి ఉంచింది అమ్మ. లోపలికెళ్ళి తలుపు గడియ వేసేసి చప్పుడు చేయకుండా కాళ్ళు కడుక్కుని మంచం మీద వాలేసరికి 2 గంటలు కొట్టిద్ది మా గోడ గడియారం. పెద్దవాళ్లు పిల్లలను ఎక్కడికంటే అక్కడికి పంపడానికి ఎందుకంత భయపడతారో నాకు అర్థమైంది. గౌస్ బీబీ మీద చాలా కోపం వచ్చింది. ఇంకెప్పుడు తనతో మాట్లాడకూడదని నిశ్చయం చేసుకున్నాను. అయితే రాత్రి ఒంటరిగా ఇంటికొచ్చిన విషయం ఎవరికీ చెప్పకూడదనుకున్నాను. నా గుండె వేగంగా కొట్టుకోవడం నాకు ఇంకా వినిపిస్తూనే ఉంది. ఇంతింత సాహసాలు ఇకపై ఎప్పుడు చేయకూడదని నాకు నేనే బుద్ధి చెప్పుకున్నాను. నా చెంపలు నేనే వాయించుకున్నాను. మంచం మీద పడుకున్నానే గాని పీర్లగుండం దగ్గర జరిగిన విషయాలే గుర్తొస్తున్నాయి. ఒక విశేషమైన సంఘటనను చూశానన్న తృప్తితో నా మనసు నిండిపోయింది. అయినా ఏవేవో అనుమానాలు, సందేహాలు మనసులో మొలకెత్తుతూనే ఉన్నాయి. రాత్రంతా సరిగా నిద్రపోకపోయినా ఏదో ఒక రకమైన విజయ గర్వంతో పొద్దున లేచాను. అందరికీ రాత్రి నేనేం చూసినానో గొప్పగా చెప్పుకున్నాను. ఎర్రగా ఉన్న నా కళ్ళు చూసి అమ్మా, ఈరోజు బడికి పోవద్దులే, రాత్రి నిద్ర సరిపోయినట్లేదు, మళ్ళీ బడిలో నిద్రపోతావేమో అన్నది. అంత మంచి మాట అమ్మ నోట్లోంచి వచ్చిందా ఎప్పుడైనా అని ఆశ్చర్యపోయాను. పెద్దరుగు మీద చెక్క మంచం పైన నా బొమ్మలు బుట్ట పెట్టుకుని ఆడుకుంటూ కూర్చున్నాను. ఆడుకుంటూ ఆడుకుంటూ ఎప్పుడు నిద్రలోకి జారుకున్నానో తెలీదు. నిద్రపోనీలేమని ఎవ్వరూ భోజనానికి కూడా పిలవలేదు. కథ కంచికి, మనం ఇంటికి. రచయిత్రి నంద్యాల సుధామణి గారిచే రచించబడి సంచిక.comలో ప్రచురితమైన అమ్మన్ని ఊళ్ళో పీర్ల పండగ అనే ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel.